Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో పెడతాను ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ కావాలి ప్లీజ్. ఈరోజు ఈ ముద్దుగుమ్మ దివ్యభారతి గురించి చెప్దాం. దివ్యభారతి అంటే పాత హీరోయిన్ కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు కోలీవుడ్లో ట్రెండ్ అవుతున్న సూపర్ హాట్ హీరోయిన్. ఈమె చేతిలో ఫుల్ అవకాశాలు. అట్లానే ఈమె లేటెస్ట్గా టాలీవుడ్లో కూడా సుధీర్ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఈమె గ్లామర్తో పిక్స్ పెడితే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఫుల్ వైరల్ అవుతాయి ఫ్రెండ్స్. ఈమె స్ట్రక్చర్ కానీ దీనికి యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అలానే ఈమె తమిళ్లో బ్యాచిలర్ మూవీ చేసింది, అది చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. జీవి ప్రకాష్ హీరోగా చేశాడు. ఒకవేళ ఎవరైనా ఆ సినిమా చూడకపోతే ఆ సినిమా చూడండి ఫ్రెండ్స్. అందులో ఈమె పర్ఫార్మెన్స్ కానీ ఈమె గ్లామర్ కానీ యూత్ని బాగా అట్రాక్ట్ చేసింది. అలానే ఈమె ఇంకా చాలా కోలీవుడ్ మూవీస్, టాలీవుడ్ మూవీస్ ఇవన్నీ ఒప్పుకొని సైన్ చేసిందంట. ఇంకా ఫ్యూచర్లో ఈమె కూడా ఒక మంచి రేంజ్ హీరోయిన్ అయిద్దని అందరూ అనుకుంటున్నారు friends. Divyabharathi latest pic, saris, photos కూడా మీకు వీడియోలో ప్రజెంట్ చేశాను. ఇవన్నీ చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. అలానే ఇలానే వీడియోస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అందరి గురించి అన్ని రివ్యూస్ కూడా ఇస్తుంటాను, మూవీ రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అలానే మూవీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో అదంతా మీకు ఇలా వీడియోస్ లాగా పెడతా ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని గ్రోత్ చేయండి. Thank you friends. మళ్ళీ కలుస్తాను ఇంకొక లేటెస్ట్ వీడియోతో. Thank you friends.